So మీరు యూత్ కాంగ్రెస్లోకి రాకముందే ఈ 1998లో పరీక్ష రాసారా, టీచర్ పరీక్ష?
98లో రాశాను.
అదో పెద్ద సంచలనం.
అప్పటికి <laughs> అవును. అప్పుడు క్వాలిఫైడ్ అయినా అప్పుడు ఫస్ట్ బాయ్స్ నేవీ సెలెక్ట్ అయ్యానండి. Boys navy.
Okay,
అప్పుడు ఓన్లీ సన్ కాబట్టి మా ఫాదర్ వెళ్ళొద్దు, ఎక్కడికో సముద్రంలోకి వెళ్ళడం నేవీలోని అది మిస్ అయింది.
డేంజరస్ అని చెప్పి ఒప్పుకోలే.
తర్వాత లా ప్రొఫెషను లా చదివాను. లా 94 కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక ప్రాక్టీస్ చేద్దాము. నేను మార్గదర్శి ఏజెంట్గా మార్గదర్శిలో జాబ్ ముందు జాయిన్ అయ్యాను. రామోజీరావు సంస్థలో రికవరీ ఆఫీసర్గా ఉండేవాడిని.
అచ్చా అచ్చా
దాని మీద తర్వాత పెద్ద ఇదేంటి, దానికన్నా మనం ఏజెన్సీ తీసుకుంటే బెస్ట్ అని చేసి స్టేట్ ఫస్ట్ ఏజెంట్గా ఆల్మోస్ట్ మీకు 99 వరకు నేనే, 2000 వరకు కూడా నేనే స్టేట్ ఫస్ట్ ఏజెంట్ని. పెద్ద పెద్ద వాళ్ళు అప్పట్లో chiranjeevi కూడా చిట్టు హోల్డర్, నాకు మెంబరు, సబ్స్క్రైబర్
అచ్చా. అయితే రామోజీరావు గారితో మంచి సత్సంబంధాలు ఉన్నాయి మీకు
చాలా ఉండేది. అందరూ నేను 2004లో ఎమ్మెల్యే టికెట్ కొడితే ఆయన ఏదో రికమెండ్ చేస్తే తెచ్చాను అనుకునేవారు.
అనుకున్నారా?
కానీ యాక్చువల్లీ ఓన్ ఎఫెక్ట్. నేను అప్పటికే 94లోనే యూత్ కాంగ్రెస్లో ఉన్నాను.
ఆ మార్గదర్శి పైన కూడా ఇప్పుడు మళ్ళీ ఆ పెద్ద చర్చ అయింది కదా, శైలజ గారి పైన కేసులు అవన్నీ నిజంగా జరుగుతుంటాయా అట్లా ఏమన్నా?
ఉన్నాయి అవన్నీ. యాజ్ పర్ 64 చిట్ యాక్ట్ ప్రకారం అయితే అన్నీ యాక్ట్ పరంగానే జరుగుతున్నాయి. కానీ కొంత ఏంటంటే ఇప్పుడు కొన్ని చిట్స్లో సెంట్రల్ యాక్ట్ మార్చిన తర్వాత చిట్స్ అయితే ప్రతి చిట్టుకి సెపరేట్ అకౌంట్ ఉండాలన్నమాట. అది లేదు, అది వైలేషన్ అయింది అన్నారు. మరి ఇప్పుడు అప్పుడంటే అలా 64 యాక్ట్ ప్రకారంగా నడిచేది. తర్వాత సెంట్రల్ యాక్ట్ వచ్చిన తర్వాత మారిపోయింది. 95 యాక్ట్ వచ్చింది, తర్వాత సెంట్రల్ యాక్ట్ వచ్చాక మారిపోయింది చిట్స్. ఆ పరంగా వెళ్ళలేదని అంటారు. ఇప్పుడు నాకు తెలియదు అందులో. ఇప్పుడు సవ్యంగా అప్పుడే సవ్యంగానే జరిగింది.
అప్పుడైతే సవ్యంగానే ఉండేది. సో అలా అప్పుడు పరీక్ష రాసి
అప్పుడు 98లో ఇది ఎంపీ ఎలక్షను అవుతున్నాయి. అప్పుడు 98లోనే డిఎస్సి రాశాను, క్వాలిఫైడ్ అయ్యాను, సెలెక్ట్ అయిపోయాను. టీచర్ పోస్టు కూడా మా వెరీ నెక్స్ట్ డే పెట్టాలి. సడన్గా చంద్రబాబు నాయుడు 99 కొంత ఎందుకో గ్యాప్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ 99లో రావడం వల్ల ఆ గవర్నమెంట్లో వచ్చినటువంటి దాన్ని ఎందుకులే అని చెప్పేసి ఎందుకో ఆఫ్ చేశారు, పక్కన పెట్టేసి.
పక్కన పెట్టేశారా? స్టే పడిందా దానిపైన?
కాదు కాదు, పక్కన పెట్టేసి మళ్ళీ డిఎస్సి కొత్తగా తీశారు. సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరూ అలా ఉండిపోయాం. ఏంటి అని అప్పటి నుంచి అలా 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 కోర్టుకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఆయన మాట ఇచ్చి 98 ఉన్నటువంటి ఎవరైతే క్వాలిఫైడ్ అయ్యారో వాళ్ళందరూ కూడా మేము తీసుకుంటాం అన్నప్పుడు ఆటోమేటిక్గా మొన్నే వచ్చింది అన్నమాట.
అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు.
ఎమ్మెల్యే ఉన్నాను,
మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు టీచర్ ఉద్యోగం వచ్చింది.
వచ్చింది. ఇప్పటికీ 8 years service ఉంది. ఒకవేళ జాయిన్ అయ్యి ఉంటే అప్పుడు జాయిన్ అవ్వలేదు ఇంకా.
సో ఫస్ట్ టైం అనుకుంటా ever in the world, ever in the India ఒక ఎమ్మెల్యేకి టీచర్ జాబ్ రావడం. సో మరి ఏం చేశారు ఆ జాబ్ని?
అలా ఇంకే లేదు, ఇంకొకరికి ఆఫర్ ఇవ్వాలి కదా అని చెప్పేసి వదిలేశాను.
వదిలేశారా? Okay okay okay, super super.